కొన్నిసార్లు దేవుని చిత్తానికి మనం ఏదో ప్రయత్నం చేసి ఆయనకు సహాయం చేద్దాం అనుకొని పరిస్థితులు మనం ఇంకా కాంప్లికేట్ చేసుకుంటూ ఉంటామండి. We mess up things. సమస్యలకు పరిష్కారం రావడానికి బదులు సమస్యలు ఇంకా జటిలం చేసేసుకుంటాం, ఇంకా క్లిష్టతరం చేసేసుకుంటాం. ఎందుకంటే దేవుని జోక్యాన్ని పరిపూర్ణంగా కోరుకోకుండా మనంతట మనం జోక్యం చేసుకోవడానికి ప్రయత్నము చేసి. యెషయా గ్రంథం 30వ అధ్యాయము 15వ వచనంలో ఒక శ్రేష్టమైన వాగ్దానం రాయబడింది చూడండి. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 15వ వచనం. ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడెదరు, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. హల్లెలూయా. ఒట్టిగా ఊరకుంటే సరిపోద్దా? ఊరకుండి ఇంకేమన్నా చేయాలంటే in quietness and in confidence is your strength అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో చూస్తాం. ఊరకుండాలంట. ఊరకుండి అవిశ్వాసంతో ఉంటే పనులు జరగవు. ఊరక ఉండాలి, మౌనంగా ఉండాలి, దేవుడు కార్యం జరిగే వరకు ఎదురు చూడాలి. అంత మాత్రమే కాదు, నమ్మకం కూడా ఆయన మీద ఉంచాలి. హల్లెలూయా. The world talks about self confidence and there are so many over confident people also in the world. కొంతమంది తమ శక్తిని కొంచెం ఎక్కువ అంచనా వేసుకొని బొక్కబోర్ల పడిపోతూ ఉంటారు ఓవర్ కాన్ఫిడెన్స్ వలన. ప్రపంచంలో ఎక్కడ చూసినా you have to be self confident. నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఏమీ సాధించలేవు అని చాలామంది పర్సనాలిటీ డెవలప్మెంట్ టీచర్స్ చెప్తూ ఉంటారు. కానీ బైబిల్ చెప్తుంది you have to have God confidence. హల్లెలూయా. నీకు మనుషుల మీద కాదు నమ్మకం ఉండాల్సింది, నీ మీద కాదు నీకు నమ్మకం ఉండాల్సింది, అన్నిటికంటే ముందు నీకు నమ్మకం ఉండాల్సింది నీ దేవుని మీద. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును.